దీని నేమ్ వచ్చి స్పిటికల్డ్ కోబ్రా.
పట్టుకెళ్ళిపోతారంట పాము.
దీన్ని మన తెలుగులో చాలా మంది నాగుపాము, త్రాచుపాము ఇలా రకరకాల పేర్లు పెట్టి
స్పెక్టికల్.
పెద్ద పాము.
పిలుస్తూ ఉంటారు.
ఓకే.
అయితే ఇది హెమోటాక్సిక్ అంటే సారీ న్యూరోటాక్సిక్.
తాచుపాము. ఇంక తెల్లటి మన చేతి తెల్లటి నీకు.
ఇది నరాలపై ప్రభావం ఉంటుంది దీని కాటు అనేది. ఎందుకంటే పాము గట్టిగా సాగతీసి గట్టిగా మనిషిపై దాడి చేస్తుంది కాబట్టి ఇది నరాలపై ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఇది న్యూరో అంటే నరాల మీద ఎక్కువ ప్రభావం ఉండడం వల్ల మనిషి త్వరగా విషం బాడీలోకి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది.
అది మాటలు చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు ఇరవై
ఎన్ని సంవత్సరాలు అంటారు ఇది?
ఇది సుమారుగా 10 సంవత్సరాలు 15 పైనే ఉంటుంది ఇది.
పాము గురించి. అదిగో 10 సంవత్సరాల నుండి ఉంటుందంట అది.
ఇది మొన్న ఒక రోజు అక్కడ చూశానండి నేను, నిన్న కనపడుతుంది అప్పుడప్పుడు.
ఇంకా చూడు ఎలాగొస్తుంది. మేము
మీరు గట్టిగా పట్టుకోండి.
మొన్న గాబడలేదు ఇప్పుడు వరకు అది. పొద్దున్న మీ ఈశ్వర్
మీద పట్టేస్తాయి.
భయం పోయిందా పాము అంటే?
సంచి తీసుకురండి.
ఇది ఇది
చాలా అనిపిస్తుంది పెద్ద, దాని మీద పెద్ద లేదా?
అబ్బోయ్
బాబు ఒరే ఇంకో సంచి తీసుకురారు పెద్దది.
ఇంకా దగ్గరికి రాకండి మీరు, ఇంకా దగ్గరికి రాకండి.
అనే ఇంకా ఇల్లు దూరంగా వెళ్ళండి రా.
రండి, మీరు దూరంగా గురుగారు.
సంచి పెట్టారు ఇంకోటి. అనే
సంచులు కావాలి.
ఆడేస్తున్నారే పాముని.
బా ఏం సౌండ్, దీనికి వినపడాలి గట్టిగా.
నువ్వు అంటావైతే
సరిపోద్దండి, ఇంకా రెచ్చగొట్టకండి.
ఫస్ట్ టైం ఇంత పెద్ద పాముని.
అదిగో తీస్తున్నాడు ఈశ్వర్ తీస్తున్నాడు, శ్యాము తీస్తున్నాడు, చింటూ తీస్తున్నాడు.
మందు సంచి అంటే పర్లేదంటారా అండి?
తమ్ముడు ఫోటోలు బాగా వచ్చినాయా? ఫోటోలు వీడియో చాలా ఇంపార్టెంట్.
ఫోటోలు తీసారా?
అంత పెద్ద
ఇది ఫోటోది, ఫోటోది
బుస కొడుతుంది వెళ్తావా?
బా ఒరే అమ్మ,
దగ్గరికి వెళ్తా అమ్మో దూరం కాదు.
అబ్బా పడేసింది. మళ్ళీ లేపండి, లేపండి, పైకి లేపండి.
అప్పుడు కొట్టాలి.
అది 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 కొంచెం దగ్గర రా, కొంచెం దగ్గర రా.
పట్టుకున్నారు, తోకించుకున్నాడు. అదే పాము పట్టుకుని అతను ఉంటాడు కదా,
అది అది అలా తీ.
అతను తోకించుకున్నాడు, ఆడేస్తున్నాడు.
చ బాబోయ్, ఏంటిది? ఫస్ట్ టైము కల్లారా చూడటం,
క్లారిటీ ఉందా? క్లారిటీ ఉందా?
ఆడ ఈశ్వరుని చూపించవచ్చు.
ఫస్ట్ టైం కల్లారా చూడటం.
అప్పుడే కాదండి, నేను పెడతా, రెండు పెడతాను. అప్పుడే కాదు, నేను పెడతాను, ఆగండి.
కాటైనా ఉండు ఒకసారి,
సరిపోద్దంటారా?
సతీష్
సరిపోయిందా?
కాటైనా ఉండు ఒకసారి చెప్తా.
కాటయ్యమ్మా
అది
ఇంకోటి ఉంది.
ఓరిని అమ్మ పామోయ్, ఎంత భారీ పామా
కృష్ణుడి పాదాలు ఉన్నాయా?
మరి ఎలాగెలాగ
సంచి సరిగ్గా ఎడదండి అది.
అవుతుంది అవుతుంది.
ఇదా?
అది మందు ఉందండి. ఇదే పెట్టండి ముందు.
ఇదే ఇది
ఇది అది మందు ఉంది బాగా
చచ్చిపోయింది.
మడతెట్టేసారు, మడత తీయండి కొంచెం ఏమనుకోపోతే చెప్పండి దాన్ని.
మడత తీస్తాను బాగా, మడత బాగా తీస్తాను. అంటే మందు వేసిన సంచండి అది, అందుకని దీన్ని చేసి మడత.
నేను ఎక్కడ వదులుతారు దీన్ని?
ఫారెస్ట్కి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోద్దా? ఇలాంటి పాముని ఫారెస్ట్లో పెట్టండి బాబు. అద్భుతంగా ఉంది అసలు నిజంగా. మళ్ళీ ఇలా కనపడదు మనకి ఇలాంటి పాము.
ఇంకోండి ఇంకో నిలబెట్టమంటారా?
ఈ పాము అసలు ఇలాంటి పాము దొరకడం అనేది కష్టం.
మళ్ళీ అందులో దూకుదాం.
ఒకసారి పైకి లేపుతారా?
ఇంకా లేపుతారా? ఇంకా ఫోటోలు తీయాలి మీరు.
మామూలుగా ఈ కాటే విషం. ఓయ్ అమ్మ.
చాలు. ఇది ఇంకోటి బత్త అయ్యింది, సరిపోద్దంటారా?
తాడు ఇంకోటి తాడు.